Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. వీరిద్దరి పేరుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. రిషి వసుధార అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. guppedantha manasu serial ఈ శనివారంతో ముగియబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆల్రెడీ ఈ సీరియల్ లాస్ట్ డే షూటింగ్కి సంబంధించిన ఫొటోస్ను కూడా షేర్ చేశారు. అయితే ఈ సీరియల్కి సంబంధించిన లేటెస్ట్ ఫొటోస్ను కూడా షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధార షూటింగ్లో పాల్గొంటూ చాలా చాలా హ్యాపీగా సరదాగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా రిషి వసుధార మరో సరికొత్త సీరియల్తో మా ముందుకు రావాలని తన ఫ్యాన్స్ అందరూ ఎంతగానో కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా రిషి వసుధార టీమ్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.